హాయ్ గైస్, ఛానల్ చూసిన ప్రతి ఒక్క like and share and subscribe చేసుకోండి. మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఛానల్ అంటే చాలా దగ్గరలో ఉంది guys. Five hundred subscribes complete అయితే మన ఛానల్ అయితే రీడింగ్ కోడ్స్ అయితే వన్ సిక్స్టీ రీడింగ్ కోడ్స్ అయితే ఉంటాయి ఛానల్. ఓకేనా గైస్, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే లైక్ ఆ డిస్లైక్ చేసినా పర్లే, మీకు మాత్రం లైక్ మీ అయితే నచ్చితేనే లైక్ చేసుకోండి. ఓకేనా గైస్, మనైతే ఈవెంట్లోకి వెళ్ళిపోతాం. న్యూ ఈవెంట్స్ అయితే ఇచ్చారు కదా, అప్డేట్ చూద్దాం. మనకైతే లాబీలు మనం ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నప్పుడు ఒక వచ్చినప్పుడు ఎంట్రింగ్లో వస్తుంది కదా, అట్లాగా మనకైతే ఇది ఇచ్చాడు గైస్. ఈవెంట్లో ఈ సర్వర్లు అయితే ఇచ్చాడు, మనకు కూడా ఇస్తారు అనుకుంటున్నా. నైంటీ పర్సెంట్ ఇస్తాడేమో అనుకుంటున్నా, ఎందుకంటే ఫ్రీ ఫైర్కి మనీ కావాలి కాబట్టి తీసుకొస్తాడు. ఇలాంటి తిక్క తిక్క అయినా తీసుకొస్తాడు. నాకేదో యావరేజ్గా నచ్చింది, మీకైతే నచ్చితే కామెంట్ చేయండి. అట్లాగే మనకు లక్కీ రాయల్ అయితే మంచి బండిలు తీసుకొస్తున్నాడు గైస్. లక్కీ రాయల్లో మంచి బండిల్ ఇది ఎప్పుడో నేను చూసింది, నా దగ్గర ఉంది ఇప్పటికి, బట్ ఇదైతే ఎప్పుడో ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు దాకా ఇవ్వలేదు లక్కీ రాయల్. మనకు కూడా ఇస్తారు, ఫిఫ్ ఒక నైంటీ పర్సెంట్ తీసుకొస్తాడు ఎందుకంటే. అలాగే మనకైతే ఇంక్యుబేటర్ బండిల్స్ అయితే వచ్చేసాయి. ఇంక్యుబేటర్ అయితే తీసుకొస్తాడు మళ్ళీ నై ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంక్యుబేటర్ అయితే తీసుకొచ్చేస్తాడు. ఇంక్యుబేటర్ చాలామంది బాధపడుతారు, ఇంక్యుబేటర్ సార్ స్టోన్స్ ఉండిపోయినాయి ఎందుకు వేస్ట్ లాగా అని చెప్పేసి, కానీ లేదు తీసుకొస్తున్నాడు ఖచ్చితంగా అయితే. ఛార్జింగ్ అయింది. అలాగే మనకైతే తీసుకొస్తున్నాడు, అది ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉన్నాయి, చూద్దాం మరి తీసుకొస్తారో లేదో. మన అయితే నేను చెప్పింది అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పలేను, బట్ తీసుకొస్తాడని చెప్తాను. అలాగే మనం కొన్ని ఈవెంట్స్ గురించి కూడా చెప్దాం. మన మ్యాప్లో కూడా చేంజెస్ ఉన్నాయి, అవి కూడా మనం చూసేద్దాం. మన మ్యాప్ కూడా చేంజెస్ అవుతుంది, కొంచెం కొంచెం చేంజెస్ ఉన్నాయి, చూద్దాం. అది ఇది మంచి అసలైన ఈవెంట్ ఇది ఇది గైస్. సమ్మర్ అయితే తీసుకొస్తున్నాడు మన అవి చాలా అంటే చాలా రేర్ బండిల్స్ తీసుకొస్తున్నాడు. బీటీకే బండిల్ అయితే తీసుకొస్తున్నాడు, బీటీకే బండిల్ కూడా ఉంది. అందులో అయితే చూడండి, ఫస్ట్ త్రీ ఫైవ్ సిక్స్ ఎయిట్లో ఉంది బండిల్, చూపిస్తే చూడండి. బీటీకే బండిల్ అయితే బాగుంది, అది కూడా బాగానే ఉంది. అది బీటీకే బండిల్ అయితే తీసుకొస్తున్నాడు గైస్. చాలా అంటే చాలా రేర్ బండిల్స్ అయితే తీసుకొస్తాడు, ఈవెంట్ అయితే తీసుకొస్తాను, ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఫ్రీ ఫైర్కి చాలా మనీ అవసరం కాబట్టి మనీ మన దగ్గర దొబ్బనాక డైమండ్ దొబ్బనాక కాతే ఇలాంటి చెత్త అన్నది తీసుకొస్తాడు. కానీ ఎప్పుడో వస్తాయి. మినిమం ఈ స్పిన్ తిప్పాలంటే టూ థౌజండ్ డైమండ్స్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది గైస్. అలాగే ఇంకోటి మన మ్యాప్ అయితే మన మ్యాప్ అయితే చేంజ్ అవుతుందని చెప్పాను కదా, బెర్ముడా అయితే మ్యాప్ చేంజ్ చేసి అవుతుంది. మన మ్యాప్లో అయితే ఒంటే వస్తుంది, అంటే వంట వస్తుంది కానీ అది నడవదు, బట్ అక్కడ ఉంటుంది. దాంట్లోంచి మనకి మెడికిట్స్ అని మెడికి మెడికిట్లు రిపేర్ కిట్స్ అని గన్స్ అని వస్తూ ఉంటుంది, దాని మీద క్లెయిమ్ చేసుకోండి అంతే. అలాగే మనకైతే క్లాక్ టవర్ కూడా అంతే, క్లాక్ టవర్ కూడా అలాగే ఉంది మనకి. ఈ క్లాక్ టవర్ ఏంటంటే మనకి క్లాక్ టవర్ అంటే ఒక చూపించాను కదా ఇప్పుడు, అట్లాగే మారుతుంది, ఒక పల్లెటూరు లాగా అవుతుంది దానికి డిజైన్స్ అంతే. చూపిస్తే చూడండి మనకు. అలాగే మనకి గిల్ వార్స్లో టోకెన్స్ తోటి మనకి గ్లోవాల్ అయితే ఇస్తున్నాడు.
నైంటీ పర్సెంట్ ఇది ఖచ్చితంగా వస్తుంది. గిల్డ్ వార్స్ టోకెన్స్ అయితే మనకు వస్తుంది. అప్డేట్లు అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇది అప్డేట్లు అయితే ఇస్తారు. ఓపీటీ అప్డేట్ అయితే మనకు వస్తున్నప్పుడు దాంట్లో గిల్డ్ వార్స్ ఇస్తారు. అలాగే మన క్యూబ్స్ ఉన్నాయి చూడండి. క్యూబ్లు అయితే వేస్ట్ అవ్వను, నా చాలామంది వేస్ట్ అయిపోతుంది అనుకుని మంచి బండిల్స్ ఇవ్వట్లేదు ఎందుకురా అని చెప్పేసి. లేదు, మనకైతే ఇప్పుడు మంచి బండిల్స్ అయితే ఇస్తారు. నైంటీ పర్సెంట్ అయితే వస్తుంది గైస్ ఈ బండిల్స్ అయితే. మనకి దీంట్లో అసలైన బండిల్స్ రెండు ఉన్నాయి, మరి పోతాయి. అవి ఏంటో చెప్పాలంటే చూడండి, మీకు చూపిస్తాను. మనకి ఫస్ట్ ఏంటంటే ఆర్టిక్ బ్లూ బండిల్ అయితే ఇస్తున్నాడు. ఆర్టిక్ బ్లూ బండిల్ చూపిస్తాను చూడండి. ఎక్కడ ఉంది కానీ మంచి మంచి బండిల్స్ అని చూపిస్తాను చూడండి. ఆర్టిక్ బ్లూ బండిల్ చూపించరా? ఆర్టిక్ బ్లూ బండిల్ చూపిస్తా చూడండి. వేరే లెవెల్ ఆర్టిక్ బ్లూ బండిల్ అయితే, అదైనా మళ్ళీ బ్లూ చూపిస్తున్నాను, వేరే లెవెల్ బ్లూ అది చూడండి. అలాగే మనకి బ్రేక్ డాన్సర్ బండిల్ కూడా ఉంది, వేరే లెవెల్. నైంటీ పర్సెంట్ ఇస్తారని అనుకుంటున్నాను. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అయితే రైట్ అవ్వదు, బట్ రాకపోవచ్చు, రావచ్చు. ఎందుకంటే వాడి ఇష్టం కదా. మనం వేరే సర్వర్ వస్తున్నాం. చూసినవారు లైక్ చేసి సబ్స్క్రైబ్.